ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆర్థిక ప్రగతికి ఆడబిడ్డలే అండ, స్వయం సహాయక సంఘాల సహకారంతో ట్రిలియన్ డాలర్ల స్థాయిని సాధిస్తాం. మనకి మహిళా సంఘాలకు రైస్ మిల్లులు కూడా కేటాయిస్తాం. ఇప్పుడే మనకి ఈ విధంగా రేవంత్ రెడ్డి గారి మీటింగ్లో అయితే చెప్పారనమాట. తెలంగాణలో మహిళా స్వయం సహాయక సంఘాలు అండతో ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థను సాధిస్తామని సీఎం రేవంత్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. వ్యాపారంలో ఆదాని అంబానీలతో పోటీ పడేలా మహిళలను తీర్చిదిద్దుతామన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వరులు చేసే బాధ్యత తమదేనన్నారు. ఇందిరా మహిళా శక్తిని ప్రచారంగా ఆదర్శంగా నిలుపుతామన్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ స్వయం సహాయక సంఘాల ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబోయే సౌర విద్యుత్ ప్లాంట్లకు వర్చువల్గా శంకుస్థాపన చేశారు. ఆర్టీసీకి అద్దెకిచ్చేందుకు మండల సమైక్యల కోసం కొనుగోలు చేసిన 50 బస్సులను జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం మాట్లాడారు. మహిళా స్వయం సంఘాలను బలోపేతం చేసినప్పుడే రాష్ట్రం ఆర్థికంగా పురోగతి సాధిస్తుందని, కోటి మంది ఆడబిడ్డలను కోటీశ్వరులు చేసినప్పుడే రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ట్రిలియన్ డాలర్లకు చేరుతుందన్నారన్నమాట. ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు కూడా 1.30 కోట్ల జతల ఏకరూప దుస్తులను కుట్టే బాధ్యతను కూడా మహిళలకు అప్పగించామని, మహిళా సంఘాల సమావేశాల కోసం ప్రతి జిల్లా కేంద్రంలో 25 కోట్ల ఇందిరమ్మ మహిళా శక్తి భవన్లు నిర్మిస్తున్నామని, సోలార్ విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్లను వారికి అప్పగిస్తామన్నారు. వారితో 100 విద్యుత్ బస్సులు కొనిపించి ఆర్టీసీకి అయితే అందజేస్తామని కూడా చెప్పారనమాట. సో ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు అయితే ప్రారంభించడం జరిగింది మహిళలకి. తెలంగాణలో రానున్న రోజుల్లో మహిళలకు సువర్ణ అవకాశం అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.